ప్రతి చెట్టుకి ఇలా ఉయ్యాలు కట్టేశారనమాట రిలాక్స్ అవ్వడానికి. అటుపక్క కూడా నదిని చూస్తూ చూడండి, పడుకొని ఉయ్యాలు చూస్తూ నది. ఇది నాకు బాగా నచ్చిన ప్లేసు ఈ manthena గారి ఆరోగ్యాలయంలో కృష్ణ విహార్ అనేసి. ఇక్కడ హట్స్ ఉంటాయి, హట్స్లో ఉయ్యాలు, పక్కనే బోటింగ్ చాలా బాగుంటుంది. Evening every day evening five to six మనకు బోటింగ్ అలౌడ్, లైఫ్ జాకెట్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, ప్రతి చెట్టుకి ఇలా ఉయ్యాలు కట్టేశారనమాట రిలాక్స్ అవ్వడానికి. అటుపక్క కూడా నదిని చూస్తూ చూడండి, పడుకొని ఉయ్యాలు చూస్తూ నదిని చూస్తూ ఉంటే చల్లగాలి తగులుతుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. గ్రీనరీ ఎటు చూసినా చూడండి, ఈ గుడిసె హట్టు కింద ఇలా ఉయ్యాలు ఉంటాయి, మొత్తం గ్రీనరీ తోటి చాలా బాగుంటుంది, రిలాక్స్ అవ్వచ్చు. ప్రతి day every day evening five to six boating ఇక్కడే చాలా బాగుంటుంది. ఇలా సరదాగా ఒక half an hour thirty minutes couples కానీ ఎవరైనా ఫ్రెండ్స్ కానీ ఇలా సరదాగా వెళ్ళొచ్చు ఈవినింగ్ రిలాక్సేషన్ కోసం అనమాట.